హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. డ్యూటీ అయితే ఈరోజు మార్నింగ్ కంపెనీలో అయితే డ్యూటీ ఇవ్వలేదు. అది ఎందుకని అడిగితే బండి ఎన్సీ అయిందని చెప్పారు. ప్రాబ్లం ఏమని అడిగితే పోలీస్ వెరిఫికేషన్ లెటర్ ఎక్స్పైర్ అయిందన్నారు. అది పోలీస్ వెరిఫికేషన్ లెటర్ చెక్ చేస్తే ఇంకా 15వ తారీఖు వరకు ఉంది, ఈ నెల 15వ తారీఖు వరకు ఇంకా ఉందన్నమాట. అది వాళ్ళని అడిగితే లేదు 5వ తారీఖే లాస్ట్ డేట్ ఉంది, అందుకోసమని ఎన్సీ అయింది బండి, అందుకని డ్యూటీ లేదు మార్నింగ్ అన్నారు. మళ్ళీ కరెక్ట్గా చెక్ చేయండి సార్, అది 15వ తారీఖు వరకు ఉంది, ఒకవేళ అట్లా ఏమన్నా ముందుగా ఎక్స్పైర్ అయ్యేట్లు ఉంటే నేనే రెడీ చేసిస్తాను కదా అంటానని చెప్పేసరికి మళ్ళీ అప్పుడు చెక్ చేసి అప్డేట్ చేశారనమాట. మళ్ళీ చూసేసరికి అవును ఉండదు 15వ తారీఖు వరకు, అది ఎట్లా మిస్అండర్స్టాండింగ్ అయిపోయింది. సరేలే మధ్యాహ్నం డ్రాప్ వేస్తామన్నారు. అందుకోసమనే ఇంకా చేసేదేం లేక నెక్స్ట్ ఇంకో కంపెనీలో తీసుకున్నా లాగిన్, అదైతే కంప్లీట్ అయిపోయింది 11 గంటలది. ఇప్పుడు నెక్స్ట్ మెడికల్ సర్టిఫికేట్ అయితే నాది 10వ తారీఖు వరకు ఉంది, 9 వరకు ఉంది. 9 తర్వాత అయితే ఎక్స్పైర్ అయిపోతుంది అనమాట. ఇంకో కంపెనీలో ఎలా అంటే 2 రోజుల ముందుగానే అది అప్డేట్ చేయాలన్నమాట. ఇప్పుడు నేనైతే మెడికల్ సర్టిఫికేట్ చేయించేదానికి వెళ్తున్నాను. ఇక్కడే బెల్లందూరులో ఉందన్నమాట మెడికల్ సర్టిఫికేట్ చేయించడానికి, సూర్య హాస్పిటల్స్ అని. అక్కడే చేయించాలి, వేరే దగ్గర చేపిస్తే తీసుకోరనమాట ఆ కంపెనీలో. ఒక సూర్య హాస్పిటల్లో మాత్రమే అది మెడికల్ సర్టిఫికేట్ చేపిస్తే మాత్రం తీసుకుంటారు. అందుకని నేను అక్కడికి వెళ్తున్నా చేయించడానికి. ఇక్కడ కంపెనీ నుంచి ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది అది క్లినిక్. మొత్తం ట్రాఫిక్ అయితే ఉంది ఇక్కడ, కొంచెం జామ్ ఉంది. ఆ క్లినిక్ దగ్గరికి వెళ్ళాలంటే ఫ్లైఓవర్, బెల్లందూరు ఫ్లైఓవర్ దగ్గర లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి, సర్వీస్ రోడ్లో వెళ్ళి. ఇప్పుడైతే దేవరబిస్నల్లి మెట్రో స్టేషన్ అనమాట ఇది. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని ముందర లెఫ్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ తీసుకొని సర్వీస్ రోడ్లో వెళ్ళి మళ్ళీ అక్కడ ఫ్లైఓవర్ దగ్గర లెఫ్ట్ తీసుకొని ముందర అటు నుంచి 1 కిలోమీటర్ ఉంది సూర్య హాస్పిటల్లో. కాకపోతే అక్కడ పార్కింగ్ అయితే లేదు, కొంచెం దూరంలోనే ఆపుకొని ఎక్కడన్నా నడుచుకుంటూ వెళ్ళి చేయించుకొని రావాలి. అది ఇంకా 3 రోజులు టైం ఉంది. అంటే ఈరోజు 6, నెక్స్ట్ 9 వరకు అయితే టైం ఉందన్నమాట. కాకపోతే ఇంకొక కంపెనీలో అది ఎక్స్పైరీ డేట్ కన్నా 2 రోజులు ముందుగానే అప్డేట్ చేయించాలి, లేదంటే కన్నా బండి డియాక్టివేట్ చేస్తారనమాట. ఇంకా డియాక్టివేట్ అయిందంటే మళ్ళీ డ్యూటీలు ఉండవు. అందుకోసమనే ఈరోజు వెళ్ళి చేయించుకుంటున్నాను. చేయించేసి ఫస్ట్ అది అప్డేట్ చేయించేయాలి. నెక్స్ట్ పోలీస్ వెరిఫికేషన్ లెటర్ కూడా నెక్స్ట్ ఫ్రైడే అట్లా అప్లై చేస్తాను వెళ్ళి. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది, స్లో మూవింగ్ ఉంది చూడండి. ఇంకా పైన వెళ్దామంటే అటు వెళ్ళేదానికి కూడా అవ్వదన్నమాట. అక్కడ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలంటే కిందనే వెళ్ళాలి.
ఇంకోటి ఏమంటే ఇక్కడ ఫ్లైఓవర్ దగ్గర లెఫ్ట్ వదులుతున్నారో లేదో తెలీదు, అది దాటి తర్వాత నెక్స్ట్ లెఫ్ట్ అయితే తీసుకోవాలి. కానీ చూసాం ఇక్కడ ఫస్ట్లోనే వదిలితే ఇట్లా వెళ్ళిపోవచ్చు, లేదంటే సెకండ్ లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. ఫొటోస్ ఆల్రెడీ ఇంతకు ముందే తీపించుకొని పెట్టుకున్నా, అవే ఉన్నాయి. అంటే ఫోటో తీపించుకొని ఎడిట్ అయితే చేపించకూడదు, పాస్పోర్ట్ సైజు మన ఫేస్ ఎలా ఉంటుందో అలానే ప్రింట్అవుట్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఎడిట్ చేపిస్తే ముఖం మీద ఏమన్నా మచ్చలు ఉన్నా ఏమీ కనిపించవు. మన ముఖం మీద మచ్చలు చూసి ఫోటోలు ఏమన్నా మచ్చలు కనిపించలేదంటే కనుక మళ్ళీ అయితే ఫోటో తీపించుకొని రమ్మంటారు. అందుకని అయితే నేను ముందుగానే మెడికల్ సర్టిఫికేట్ కానీ చెప్పి తీయించుకున్నాను ఫొటోస్. ఆ ఫొటోస్ అయితే మళ్ళీ ఏం తీసే అవసరం లేదు. కానీ చూడాలి ఒకవేళ ఏమంటారు ఆ ఫొటోస్ చూసి. ఇంకా పోలీస్ వెరిఫికేషన్ లెటర్కి రెంటల్ అగ్రిమెంట్ ఒకటైతే ఎక్స్పైర్ అయిపోయింది. అదైతే మొన్న సాటర్డే అయితే ఇచ్చొచ్చాను రిజిస్టర్ ఆఫీస్లో. అదైతే రెడీ అయిందని ఇప్పుడు ఫోన్ చేశారు వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్ నుంచి. నెక్స్ట్ అయితే నేను ఇప్పుడు వెళ్ళడానికి కుదరదు, ఫ్రెండ్ని పంపించి అది తీసుకోమని ఫ్రైడే అట్లా అప్లై చేస్తాను అనమాట. ఇంకా సాటర్డే ఒకవేళ అప్లై చేయొచ్చు, మనకి రెంటల్ అగ్రిమెంట్ రెడీ అయిపోతే సాటర్డే అయితే చేయొచ్చు. సాటర్డే సెకండ్ సాటర్డే ఉంది కాబట్టి రిజిస్టర్ ఆఫీస్ అయితే ఉండదు. ఇంకా ఈరోజు రెడీ అయిపోయిందంటే మనకేం ఇబ్బంది ఏం లే. ఇంకా నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేయడం అంతే. ఫస్ట్ మనం అప్లై చేసేసి పోలీస్ వెరిఫికేషన్ లెటర్కి అది అక్నాలెడ్జ్మెంట్ తీసుకొని కంపెనీకి ఇచ్చి అప్డేట్ చేయించినా చాలు. తర్వాత కావాలంటే అది రావడానికి వారం పడుతుంది. ఇది మనకి వెరిఫికేషన్ లెటర్ ఒరిజినల్ రావడానికి అయితే వారం పడుతుంది. అక్నాలెడ్జ్మెంట్కి అయితే 20 డేస్ అయితే టైం ఉంటుందన్నమాట. ఆ లోపల అయితే ఒరిజినల్ తీసుకొని మనము అప్డేట్ చేయించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మెయిన్ మెడికల్ సర్టిఫికేట్ తీసుకొని నెక్స్ట్ దాన్ని అప్డేట్ చేయించాలి ఇంకో కంపెనీలో. అంటే రెండు కంపెనీలను చేయించేయాలండి. ఇంక మళ్ళీ అది ఎక్స్పైర్ అయిపోయిందంటే మళ్ళీ దానికి ఎన్సీ అంటారు. ఈరోజు చూడండి ఆల్రెడీ టైం ఉన్నా కూడా ఎన్సీ చేసేసారు బండి. అడిగితే తెలియదు ఎట్లా మిస్కమ్యూనికేషన్ అయిపోయింది అని చెప్పి మళ్ళీ అది అప్డేట్ చేసి ఓకే అయితే చేశారు. ఇంకా మధ్యాహ్నం 3:30 డ్రాప్ అయితే ఆల్రెడీ వచ్చేసింది అనమాట. ఒకవేళ బండి డియాక్టివేట్లోనే ఉండింటే అది రాదు, అందుకని డియాక్టివేట్ తీసేశారనమాట. అక్కడ ముందరనే ఫ్లైఓవర్ పక్కనే లెఫ్ట్ తీసుకోవాల్సి ఉంది, అక్కడ వన్ వే చేశారనమాట. మార్నింగ్ టైంలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని వన్ వే చేశారు. ఇక్కడ ముందర లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ ఇండియన్ టీవీఎస్ కనిపిస్తుంది చూడండి మీకు, అక్కడైతే లెఫ్ట్ ఉంది. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వెళ్తే సీదా హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది.
ఇది కూడా కొంచెం ట్రాఫిక్ ఉన్నట్టే ఉంది. ఇది అక్కడ వన్ వే చేశారు కదా రోడ్డు, అందుకోసమని ఇది కొంచెం ట్రాఫిక్ అవుతుంది. మూవింగ్ అయితే అవుతుంది. మన డిఎల్ ఒకటి తీసుకుని వెళ్తే అక్కడికి మెడికల్ సర్టిఫికేట్ అయితే తీయిస్తారు. దానికి ఛార్జెస్ వచ్చేసి 250 ఏమో తీసుకుంటారు అక్కడ. అంటే బీపీ చెక్ చేస్తారు, హైట్ చెక్ చేస్తారు, తర్వాత I test కూడా చేస్తారు. కానీ అంటే దూరం నుంచి ఏదన్నా చూపించి అది ఏదన్నా అక్షరాలు ఇట్లాంటివి ఏమన్నా చూపించి అడిగిస్తారనమాట. అంటే సరిగ్గా క్లారిటీగా కనిపిస్తుందా లేదని టెస్ట్ చేసేదానికి. ఒక్కోసారి అడుగుతారు, ఒక్కోసారి అడగరు. లాస్ట్ టైం అయితే ఓన్లీ బీపీ హైట్ చెక్ చేశారు అంతే. ఇప్పుడు ఏం చెక్ చేస్తారో చూడాలి వెళ్ళి. ట్రాఫిక్ అయితే కొంచెం హెవీగానే ఉంది. అటుపక్క నుంచి వస్తున్నాయి వెహికల్స్, ఇటుపక్క నుంచి వెళ్తున్నాయి. అక్కడ ఇంకోటి మెయిన్ రోడ్డు కొంచెం జామ్ అవుతుంది, అందుకోసమని ఇది కూడా వెళ్ళడానికి అవ్వదు. అక్కడ మెయిన్ పార్కింగ్ ఉందో లేదో తెలీదు, చూసాం. ఇక్కడ ఒక రోడ్డు ఉంది లోపలికి లెఫ్ట్కి, అంటే ముందర ఆ రోడ్లో రోడ్డు ఉంది, చూద్దాం. ముందర ఒక రోడ్ అయితే ఉంది లోపల పక్కకి, ఆ రోడ్లో అయితే పార్కింగ్ దొరకచ్చు. దొరికిందంటే పర్లేదు, చూడాలి వెళ్ళి. ఇక్కడ లెఫ్ట్కి అయితే వెళ్ళడానికి కుదరదు. లెఫ్ట్కి వెళ్ళి ముందర రైట్ ఒక చిన్న రోడ్డు ఉంది, అక్కడికైతే వెళ్ళొచ్చు. కానీ కాకపోతే అది వన్ వే చేసినారు కదా ఇప్పుడు మార్నింగ్ టైంలో కుదరదు. అందుకని రైట్ తీసుకొని అక్కడ ముందర హాస్పిటల్ దాటి ముందర ఒక కొంచెం పార్కింగ్ అయితే దొరుకుతుంది, చూడాలి అక్కడ పార్కింగ్ అయితే. లెఫ్ట్కే ఉండదు, వెళ్తున్నా. అక్కడ నుంచి రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ముందర ఒక రైట్ కనిపిస్తుంది కదా, ఈ రైట్కి అయితే వెళ్ళాలి. ఈ రోడ్లో ఎక్కడన్నా పార్కింగ్ చేసి వెళ్ళేసి రావాలి తొందరగా. ఎక్కడుందో పార్కింగ్.
ఇక్కడ ఎక్కడైనా ఆపేసి వెళ్తాను. ఇక్కడే కొంచెం ప్లేస్ ఉంది, ఇక్కడే వేసేసి వెళ్తాను. ఫోటోలు అయితే అవి తీసుకోలేదు వాళ్ళు, మళ్ళీ కొత్తగా తీపించుకొని రమ్మన్నారు. అందుకని మళ్ళీ తీయించడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడే బెల్లందూరులోనే ఒక స్టూడియో ఉంది, వాళ్ళ దగ్గర అయితే చేయించుకురమ్మన్నారు. ఇప్పుడు మళ్ళీ అక్కడ వెళ్ళాలంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ అంతే ఉండేది. అక్కడ మెయిన్ స్టూడియో దగ్గర కూడా పార్కింగ్ ఉండదు. పార్కింగ్ ఉందో లేదో చూడాలి. పార్కింగ్ ఉందంటే పర్లేదు, లేదంటే మళ్ళీ ముందర గుడి ఉంది, ఆ గుడి దగ్గర అయితే వదిలేసి రావాలి బండిని. మొత్తానికి ఫొటోస్ అయితే తీపించుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళి సర్టిఫికేట్ అయితే రాపించుకోవాలి. అమ్మ, ఆడ స్టూడియో దగ్గర అయితే పార్కింగ్ లేదు. ఇక్కడ గుడికాడ ముందర గుడికాడ ఆపేసి నడుచుకుంటూ వెళ్ళాను అనమాట. అందులోని ఎండ చంపుతా ఉంది బయట. చూడండి బయట అయితే ఎండ ఎంత ఉందో. అక్కడ గుడి దగ్గర బండి వేసేసి ఇక్కడ మాన కనిపిస్తుంది కదా, ఈ మాన దగ్గరికి అయితే వచ్చాను స్టూడియో దగ్గరికి. స్టూడియో పక్కన ఉంది. అక్కడ రైట్ సైడ్లో పైన కనిపిస్తుంటుందో లేదో మీకు, రైట్ సైడ్లో అయితే ఉంది స్టూడియో. అక్కడికైతే వచ్చాను. ఇప్పుడు ఇటు నుంచి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో సర్టిఫికేట్ రాపించుకొని కంపెనీకి వెళ్ళిపోవడమే. ఇంకా చెమట అయితే పొంగుతుంది ఎండకి. ట్రాఫిక్ అయితే ఈరోజు అంతకైతే ఏం కనిపించలేదు. ఇంకా రేపు ఏమన్నా చూడాలి ఎట్లుంటుందేమో ట్రాఫిక్ తెలీదు. ఇంకా నేను కంపెనీ దగ్గర పోయేసరికి 1 గంట అవుతుందేమో. ఫస్ట్ సర్టిఫికేట్ రెడీ అయిపోతే చాలు మనకి.
స్ట్రైట్ అయితే వదిలినారో లేదో చూడాలి ఇప్పుడు. మార్నింగ్ అయితే వన్ వే మాత్రం వదిలినారు. స్ట్రైట్ వదిలిపెట్టారు ఇప్పుడు. మార్నింగ్ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని చెప్పి అక్కడి నుంచి మాత్రం బండ్లు వస్తాయంటే ఇక్కడి నుంచి లెఫ్ట్ వెళ్ళడానికి ఉండదు. నేను పొద్దున్నే అదే అప్పుడే ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడ క్లోజ్ చేసినారు, అంటే అటు నుంచి వదులుతున్నారు అంతే, ఇక్కడ లోపల పక్క అయితే వదలలేదు. ముందరికి వెళ్ళి లెఫ్ట్ తీసుకొని వెళ్ళాను అనమాట. ఇప్పుడైతే 2 వే వదిలేశారు, ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఆ సందులో వెళ్ళాలంటే కొంచెం లేట్ అయిపోతుంది. ఎలాగో వదిలేశారు నేను వచ్చేసరికి. ఇప్పుడైతే వెళ్ళి తొందర తొందరగా మెడికల్ సర్టిఫికేట్ రాపించుకునేసి వచ్చేయడం అంతే. నాకు తెలిసి చెకప్లు ఏం చేయరు అనుకుంటా. అప్పుడే వెళ్ళినప్పుడు అయితే చెకప్లు ఏమీ లేదు, పాతది ఉంటే వేయండి అది చూసి రాయి చేసాము అన్నారు. చూడాలి మళ్ళీ ఏమన్నా అదే రాసిస్తారో లేదా ఏమన్నా. నాకు తెలిసి బీపీ హైట్ ఒకటి చెక్ చేయొచ్చు అనుకుంటా, చూద్దాం. బండి అయితే నేరుగా కొంచెం హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్తా, అక్కడ పార్కింగ్ అయితే దొరుకుతుంది కొంచెము. అక్కడ రైట్ సైడ్లో కొంచెం ప్లేస్ ఉండదు, అక్కడైతే పార్కింగ్ చేసుకోవచ్చు. ఒక 10 నిమిషాలు అయితే ఎవరు ఏం మాట్లాడరు. ఇక్కడ ఏదామంటే అపార్ట్మెంట్ వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి బండ్లు తీయమంటుంటారు. ఒకవేళ మనం లేమంటే అక్కడ మళ్ళీ ఏమన్నా లాక్ చేస్తే మళ్ళీ ఇబ్బంది. ఎందుకులే రామాయణం, అక్కడికే కొంచెం ముందరికి వెళ్తే అక్కడ ప్లేస్ అయితే ఉంటుంది, అక్కడ వేసుకుంటాను. అందుకే ఇక్కడే హాస్పిటల్ దగ్గరికే వెళ్ళి కొంచెం ప్లేస్ ఉంటే అక్కడే వేసుకుంటాను. ఇక్కడైతే లెఫ్ట్ సైడ్లో వేసుకోవచ్చు. ఇంకా కొంచెం ముందరికి వెళ్ళి చూద్దాం. అక్కడ రైట్ సైడ్లో అయితే ఉంది, అక్కడ వేసుకునేస్తాను. ఇక్కడైతే ఉంది. ఇప్పుడైతే మనకి ఇబ్బంది ఏం లేదు ఇక్కడ.
వెళ్ళి ఫస్ట్ రాయించుకొచ్చేస్తాను అది. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది, రెడీ చేయించుకొచ్చేసాను. సూర్య హాస్పిటల్ది ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీన్ని వాళ్ళకి ఫోటో పంపించి రెండు కంపెనీల్లోన అప్డేట్ చేయించేసేయాలి. మళ్ళీ రేపటికంటే ఇంకో కంపెనీలో బండి డియాక్టివేట్ చేస్తారనమాట. అందుకని 2 రోజుల ముందుగానే అప్డేట్ చేయించేస్తే మనకి ఇబ్బంది ఉండదు డ్యూటీకి. ఇంక ఇప్పుడైతే కంపెనీకి వెళ్ళి కొంతసేపు తినేసాము, తినేసి పడుకునేసాం కొంతసేపు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. నెక్స్ట్ ఇంకా పోలీస్ వెరిఫికేషన్ లెటర్ ఒకటి పెండింగ్ ఉంది. అది ఎలాగో 15వ తారీఖు వరకు టైం ఉంది కాబట్టి ఫ్రైడే కానీ సాటర్డే కానీ రెడీ అయితే చేయించేస్తాను. Okay friends.